Super yummy and super spicy methi chicken రెసిపీని share చేస్తున్నానంటే, ముందుగా మనము చికెన్ మ్యారినేట్ చేసుకుని పెట్టేసుకుంటాం అనమాట. పసుపు, ఉప్పు, కారం, కొంచెం ఆయిల్, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాణాలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 4-5 పచ్చిమిర్చి స్లిట్ చేసింది, ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నామండి. అదేవిధంగా రుచి సరిపడా సాల్ట్, టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ ఆనియన్ చక్కగా ఫ్రై అవనిస్తామన్నమాట. ఫ్రై అవుతున్న క్రమంలోనే మనం కొంచెం కరివేపాకు ఇక్కడ యాడ్ చేసేసుకుంటామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర కలిపి గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ యాడ్ చేసుకున్నామంటే అది కూడా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఆనియన్ మగ్గే వరకు మనము ఫ్రై చేసుకుంటాము. ఆనియన్స్ చూసారా, కొంచెం రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చింది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాం. ఇప్పుడు దీంట్లో మనము ఒక టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటామండి. సాల్ట్ అది యాడ్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి, because మ్యారినేషన్లో కూడా మనం సాల్ట్ యాడ్ చేసి ఉంటాం కదా. మర్చిపోయి వేసామంటే సాల్ట్ ఎక్కువైపోతుందండి, ఇంకా అస్సలు తినలేమన్నమాట. ఇంకా కారం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి మెంతి కూర ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ ఒక 2 కట్టలు తీసుకున్నానండి ఈ మాత్రం చికెన్కి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకున్నాము. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము, మొత్తం కలిసేలాగా. మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా యాడ్ చేసుకుంటాం అనమాట. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని మనం ఇంకా మూత పెట్టేసి చక్కగా దాన్ని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మగ్గించుకుంటామండి. ఆఫ్టర్ 20 మినిట్స్ కూర చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. మనం వేసిన ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయింది. ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసి వేడివేడిగా వడ్డించేయడమే. మీరు వడ్డించేటప్పుడు పక్కన ఒక లెమన్ పీస్ కూడా పెడితే ఇష్టమైన వాళ్ళు చక్కగా లెమన్ పిండుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఈ కర్రీని. ఈ కర్రీ వైట్ రైస్లోకి, రోటీస్ కూడా బాగుంటుందండి.